చెప్పులు ఎక్కడ పెట్టానబ్బా?
చెప్పులా?
అసలే కాలు కాలుతున్నాయి.
ఆ, అంకుల్, మీ చెప్పులు అక్కడున్నాయి.
ఆ, ఆ.
ఈయనేంది కాళ్ళు కాలుతున్నాయని చెప్పులు తలపైన పెట్టుకొని పోతున్నాడు?
వాడిట్టనే పోయేది, వాడిని పట్టుకొని సావగొడతా.
ఈడ పెద్ద కొట్లాట జరిగేలా ఉంది, చూద్దాం. ఆ, వచ్చాడు.
ఏ రా, నన్ను కొడతాన్నావంట?
అవునరా, కొడతా అన్నే.
దమ్ముంటే కొట్రా.
వీళ్ళేంది నవ్వుకుంటున్నారు? తలకాయలు పగలగొట్టుకుంటారనుకుంటే ఇంత కామెడీగా కొట్లాడుతున్నారేంద్ర నవ్వుకుంటూ? నీ
ఎగ్జామ్ ఉంది, బాగా చదువుకున్నారా?
స్కూల్ అనుకుంటా, పోయి చూద్దాం.
ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, నువ్వు రామ్మా.
అదేంటి, వాళ్ళ ఎగ్జామ్ ఈమె రాస్తుంది?
నీ ఎగ్జామ్ అయిపోయింది, కూర్చో. నెక్స్ట్.
ఇక్కడ పిల్లల ఎగ్జామ్లు టీచర్లు రాస్తారా? నేను ఈ తిక్కాపురంలో చదివింటే బాగుండు కదరా.